హలో ఫ్రెండ్, చూస్తున్నారు కదా ఆంధ్ర అయితే వచ్చేసామండి. బస్ వ్లాగ్, ట్రైన్ వ్లాగ్ ఎందుకు లేదు స్టార్టింగ్లో అంటే, మేము సంక్రాంతి ముందే, అంటే మేము బుక్ చేసుకున్న టికెట్స్ కంటే ముందే బయలుదేరిపోవాల్సి వచ్చింది 1 వీక్ ముందే, ఒక బ్యాడ్ సిచ్యువేషన్ వల్ల. ప్లస్ వెళ్ళడం కూడా మేము రిజర్వేషన్ చేసుకున్న దాంట్లో రిటర్న్ రాలేదు, అది కూడా ఒక బ్యాడ్ సిచ్యువేషన్ వల్లనే అది అయింది. ఈ సంక్రాంతి అంతా బ్యాడ్ బ్యాడ్ ఇయర్ అంతా బ్యాడ్గానే అనిపిస్తుంది. ఏంటి అని తెలుసుకోవాలనుకుంటే ఫుల్ వ్లాగ్ మాత్రం కంపల్సరీ చూడాల్సిందే. చూస్తున్నారు కదా, ఈ చూస్తున్న లొకేషన్స్ అయితే మనకు సిటీలో అయితే దొరకవు, ఊర్లోనే దొరుకుతాయి. గుంటగొరగాకు, గోరింటాకు, ప్లస్ మందార పూలు, మందార ఆకులు కావాలన్నా, రోజ్మెరీ లీవ్స్ కావాలన్నా మన ఇంటి దగ్గరే దొరికిపోతాయి. ఎక్కడో ఆన్లైన్లో బుక్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇక్కడ వచ్చేసి ఫస్ట్ వ్లాగ్ వచ్చేసి భోగిదండి. 3 పండగది ఒకటే వ్లాగ్లో పోస్ట్ చేస్తాను లాస్ట్ ఇయర్ కూడా, ఎందుకంటే ఒక మెమరీ లాగా ఉంటుంది అని చెప్పేసి అంతే. మీకు తెలియక కాదు, చూడక కాదు, కానీ మేము ఫేస్ చేసినవి, పండగకి వెళ్ళి సెలబ్రేట్ చేసుకున్నది ఛానల్లో వ్లాగ్ లాగా ఉంటే ఎప్పుడన్నా మేము చూసుకోవడానికి బాగుంటాయి, ఫోన్లో పెట్టుకోలేం కదా, అలా ఒక వ్లాగ్ లాగా ఉంటుందని చెప్పేసి క్రియేట్ చేసుకుంటాను ఎవ్రీ ఇయర్. భోగి అయిపోయిన తర్వాత మనం దాని మీద తెలిసిందే అందరికీ, నీళ్ళు అనేది కాగపెట్టుకొని స్నానం చేస్తామనేసి మాది ముగ్గు అనేది వేస్తున్నాము. ఇక్కడ భోగి ముగ్గు అనేది మాది కంప్లీట్ అయిన తర్వాత, ఎప్పుడైనా మన ముగ్గు కంప్లీట్ అయిన తర్వాత మన ముగ్గు ఎలా ఉందో ఒకసారి చూసుకొని పక్కింటి ముగ్గు కూడా ఎలా ఉందో చూడాలి కదా, మనకన్నా బాగా వేసారా వేయలేదా అని. వీళ్ళు మాత్రం చాలా బాగా వేస్తుంది అమ్మాయి ముగ్గులు, ఎందుకంటే అక్కడే ఉండి రోజు వేస్తారు కాబట్టి వాళ్ళకి హ్యాండ్ మూమెంట్స్ చాలా ఈజీగా చాలా పర్ఫెక్ట్గా బాగా వేస్తారు. ఇయర్లీ వన్స్ వెళ్ళే వాళ్ళు అంత స్టూలు అవి వేసుకొని కూర్చోవాల్సి వస్తుంది. ఊర్లో ఉన్న వాళ్ళు చాలా ప్రశాంతంగా మంచి వాతావరణంలో ఆరోగ్యంగా ఉంటారు. భోగి రోజే పిండి వంటలు అయితే మేము కంప్లీట్ చేసుకున్నాము. అరిసెలు, జంతికలు, ప్లస్ కర్జికాయలు అనేది పిండి వంటలు తెచ్చుకోవడానికి ఆ రోజైతే ప్రిపరేషన్స్ అయిపోయాయండి. మంచు చూస్తున్నారు కదా, ఈ మంచుకి అందరూ స్వెటర్స్ వేసుకొని తిరుగుతున్నారు ఈ చలికి. కానీ మాకైతే అంత ఎఫెక్ట్, అంత చల్లగా అయితే అనిపించలేదు, ఎందుకంటే బెంగళూరు చలితో పోలిస్తే అదే మాకు అంత ఎఫెక్ట్ అనిపించలేదు. మీరు వీడియో ఎండ్లో చూస్తే మేము బెంగళూరు ఎంటర్ అవ్వంగానే స్వెటర్స్ వేసుకున్నాము, కానీ ఇంత పొగ మంచులో కూడా మేము స్వెటర్స్ అనేది వేసుకోలేదు అసలు. బండి మీద వెళ్తున్నాం, అది కూడా స్వెటర్స్ లేకుండా. ఇక్కడ వచ్చేసి మా ఊర్లో సంక్రాంతి రోజు ముగ్గుల పోటీలు అనేది ఉంటాయండి. ముగ్గుల పోటీలో నేనైతే పాల్గొనలేదు, కానీ మా మరదళ్ళకు మాత్రం నేను హెల్ప్ చేస్తున్నాను. అంటే మా హస్బెండ్ వాళ్ళ సిస్టర్స్ అనమాట. వాళ్ళకి ఒక ఐడియాస్, వాళ్ళు మా హస్బెండ్ కూడా ఉన్నారు పక్కన, వాళ్ళు చెప్తూ నేను చెప్తూ నేను కొంచెం హెల్ప్ అనేది చేశారనమాట. ఇదన్నీ మిగతా వాళ్ళు వేసిన ముగ్గులు, అంటే ఊర్లో వాళ్ళందరూ పాల్గొంటారు కదా, వాళ్ళందరూ వేసిన ముగ్గులు అనమాట. మొత్తానికి మా ముగ్గుకి కూడా ప్రైజ్ అనేది వచ్చింది. నేను మెహందీలో మాత్రం పాల్గొంటాను, నాకు కూడా ప్రైజ్ అనేది ఎవ్రీ ఇయర్ వస్తూనే ఉంటుంది. ముగ్గుల పోటీలు అయిపోయిన తర్వాత ఫైనల్ ఇదైతే ముగ్గులు అనమాట. ఫ్రెండ్స్, మన ఛానల్లో ఆంధ్ర వ్లాగ్, తెలంగాణ వ్లాగ్ కాకుండా ముఖ్యంగా మన ఛానల్లో ఫోకస్ ఏంటంటే bangalorevlogs అండి. ఇది వచ్చేసి సంక్రాంతి రోజు పొద్దున ముగ్గుల పోటీ అయిన తర్వాత ఈవినింగ్ 3 to night 7-8 వరకు కోలాటం అనేది జరుగుతుంది. కంపల్సరీ అందరూ వచ్చి ఒక 5కి అట్లా అరౌండ్ అవుతారు. అక్కడ వచ్చేసి స్టేజ్ అనేది అరేంజ్ చేస్తున్నారు, నైట్ ప్రోగ్రామ్ ఉంది. సంక్రాంతి రోజు వచ్చేసి మార్నింగ్ ముగ్గుల పోటీ ఉంటుంది, మధ్యాహ్నం నుంచి నైట్ వరకు కోలాటం ఉంటుంది. నైట్ వచ్చేసి ఏదో ఒక ప్రోగ్రామ్, డ్యాన్స్ ప్రోగ్రామ్ అనేది ఉంటుంది. ఈసారి డ్రామా ప్రోగ్రామ్ అయితే ఉందంట. నేనైతే ఫస్ట్ టైం పోతున్నాను ప్రోగ్రామ్ని. భోగి రోజు ఏం ప్రోగ్రామ్స్ ఉన్నావా అంటే ఉంటాయి, క్రికెట్ ఉంటుందన్నమాట. ఈసారి నేను క్రికెట్కి ఇది అవ్వలేదు, అందుకే వీడియోస్ ఏం లేవు. ఇక్కడ చూస్తున్నారు కదా, డ్రామా విత్ మ్యూజిక్ అనమాట. అంటే స్టోరీ రన్ అవుతూ దాంట్లోనే సాంగ్స్ క్రియేట్ చేసుకొని సాంగ్స్ అట్లా అనమాట. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను. ఓకే, కాసేపు చూసాము, ఒక 1-2 ఓ క్లాక్ వరకు చూసి వెళ్ళి పడుకున్నాం అనమాట. నెక్స్ట్ డే కనుమ అనేది స్టార్ట్. కనుమ రోజు అయితే తెలుసు అందరికీ నాన్ వెజ్ స్పెషల్ అనేసి, ఆంధ్రాలో అయితే ఇంకా స్పెషల్గా ఉంటుంది, అందరికీ తెలిసిందే. ఇక్కడైతే ఇంకా ఆంధ్రాలో ఇంకా మన రిలేషన్స్ ఇంటికి తిరగడము, బైక్ పైన అందరి రిలేషన్స్ పలకరించడము అంతా చాలా బాగుంటుంది. సిటీలో ఫుడ్ కంటే విలేజ్ ఫుడ్డే చాలా బాగుంటుంది ఆరోగ్యపరంగా కూడా అనిపించింది మాకైతే. ఇక్కడ బావి ఉందండి వెళ్ళేదారిలో. అసలు పిల్లలకి ఎప్పుడు చూడరు కదా సిటీలో, అందుకే ఒకసారి చూస్తారు, అసలు అది ఏంటి అని తెలుసా లేదా అన్నట్టుగా అడుగుతున్నాను ఇక్కడ వాళ్ళని. నెక్స్ట్ డే వచ్చేసి కనుమ రోజు పిల్లలకి, పెద్దలకి, ఆడవాళ్ళకి, జెంట్స్కి అందరికీ గేమ్స్ అనేది చేస్తారు, పెడతారనమాట. Musical chair, lemon and spoon, kabaddi, లేడీస్కి జెంట్స్కి కబడ్డీ అనేది ఉంటుంది. లేడీస్కి లెమన్ అండ్ స్పూన్ ఉంటుంది, మ్యూజికల్ చైర్ ఉంటుంది, లేడీస్కి కబడ్డీ, జెంట్స్కి కబడ్డీ ఉంటుంది. అందరూ ఆడిపించేసి కనుమ రోజు నైట్ గిఫ్ట్లు అనేది అందరికీ ఇచ్చేస్తారు. 3 డేస్ ప్రోగ్రామ్ అనేది కంప్లీట్ అయిపోతుంది అనమాట ఆ 3 డేసే. నెక్స్ట్ డే బీచ్ ప్రోగ్రామ్ అయితే ఉంటుందన్నమాట. ఫ్రెండ్స్, మన ఛానల్లో bangalorevlogs అనేది ముఖ్య ఉద్దేశం అండి. మన బెంగళూరులో ఏమేమి ప్లేసెస్ ఉన్నాయి అన్నీ మన ఛానల్లో పోస్ట్ అవుతూ ఉంటాయి. ఎక్కడేమో తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. అలానే ట్రిప్స్, ఇలాంటి ఆంధ్ర తెలంగాణ ట్రిప్స్ కూడా మన ఛానల్లో వస్తుంటాయి, అప్పుడప్పుడు చూస్తూ ఉండండి. మన ఛానల్ ఫాలో చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా ఫాలో చేయండి. నెక్స్ట్ డే అయితే మనం ఇంకా ఆంధ్ర స్పెషల్ వచ్చేస్తే ఎండు చేపలు.
బెంగళూరులో అయితే ఎండు చేపలు అయితే చాలా కాస్ట్. ఒక్కొక్కసారి అనిపిస్తుంది ఊర్లో కొనుక్కొని ఇక్కడ షాప్ పెట్టుకుంటే బాగా రన్ అవుతుంది, ఎందుకంటే అంత కాస్ట్ అనమాట. మనం ఇక్కడ 500 పెట్టి తీసుకుంటే బెంగళూరులో వచ్చి 3000కు అమ్ముకోవచ్చు, అట్లా ఉంటుందన్నమాట. చేపలు క్లీన్ చేయించుకొని, మనం క్లీన్ చేయడం రాదు, క్లీన్ చేయించుకొని అది ప్యాకింగ్ అన్నీ ప్యాకింగ్ చేసుకొని షిఫ్టింగ్ అంటే బెంగళూరుకి వెళ్ళిపోవడానికి షిఫ్టింగ్ అనేది అంతా ప్యాక్ చేసేసుకొని ఇప్పుడు వెళ్తున్నాం మేము బీచ్కి. ఇప్పుడు వచ్చేసి మేము ఎవ్రీ ఇయర్ వెళ్ళేది పాకల బీచ్కి అండి. ఇప్పుడు వచ్చేసి మేము వేరే బీచ్కి అనేది వెళ్తున్నాం. ఎందుకంటే కనుమల బీచ్కి అనేది వచ్చాము ఇప్పుడు. అది ఎందుకు ఇటు వచ్చామన్నది నేను చెప్తాను. పాకల బీచ్లో ఏమైందంటే కనుమ రోజు 5 మెంబర్స్ అనేది చనిపోయారండి. అంటే బీచ్కి వెళ్ళే కొట్టుకొని వెళ్ళిపోయి చనిపోయారు. అక్కడ పోలీసు వాళ్ళు అక్కడ అలో చేయట్లేదు. అందుకే ఆ బీచ్ కాకుండా మేము కనుమల బీచ్కి అయితే వచ్చామన్నమాట. ఎందుకు అట్లా చనిపోయినా కూడా బీచ్కి అనేది వచ్చారంటే, స్టార్టింగ్ చెప్పాను కదా, ఒక మేము 1 వీక్ ముందే రావాల్సి వచ్చింది, ఒక సాడ్ జరిగింది అని చెప్పేసి. అదేంటంటే మా హస్బెండ్ వాళ్ళ చిన్నమ్మ కొడుకు చనిపోయారు. వాళ్ళు చనిపోయి 5th చనిపోయారనమాట. మేము 6th అనేది బయలుదేరిపోయి వచ్చేసాము. మా బావగారిది అస్థికలు కలపడానికి అనేది కంపల్సరీ వెళ్ళాలి కాబట్టి మా వదిన వాళ్ళు, మా అత్తమ్మ అంటే చిన్నత్తమ్మ, మా మామయ్య గారు అందరూ వస్తున్నారు. మేము కూడా ఇటు నుంచి బయలుదేరి వచ్చామన్నమాట. ఇదే అనమాట మా బావగారు వదినలు వాళ్ళు వచ్చి అస్థికలు అనేది కలిపేసాము. మేము కూడా స్నానం చేయాలి కాబట్టి తల తడుపుకోవాలి కాబట్టి తల అనేది తడుపుకున్నాం అనమాట. తర్వాత ఇంకా ఫొటోస్ కొన్ని వీడియోస్ తీసుకొని ఇక్కడ నుంచి అయితే బయలుదేరి ఇంకా నెక్స్ట్ బెంగళూరు ప్లానే. ఎందుకంటే చాలా ముందు అంటే మేము 12కి బయలుదేరుతాం, 11, 12కి ఎప్పుడు సంక్రాంతికి. కానీ ఈసారి సడన్గా చనిపోవడం వల్ల మేము 6thకే ఆంధ్ర అనేది వెళ్ళిపోయాము. అందుకే మేము బుక్ చేసుకున్న టికెట్లో వెళ్ళలేదు. వచ్చేటప్పుడు కూడా మా టికెట్స్ అది 3 టైర్ ఏసీ కన్ఫర్మ్ అవ్వలేదండి. వెయిటింగ్ లిస్ట్ 1, 2లోనే ఆగిపోయింది. మళ్ళీ మేము బస్సు బుక్ చేసుకొని రావాల్సి వచ్చింది. అందుకే ఈసారి వెళ్ళడం కరెక్ట్గా లేదు. ఈ బ్యాడ్ అన్నీ చనిపోయే న్యూస్లే వినిపిస్తున్నాయి స్టార్టింగ్ ఇయర్ నుంచి మాకు, అదే బ్యాడ్ అని అనింది అనమాట. ఎవ్రీ ఇయర్ చాలా హ్యాపీగా ఉండేది సంక్రాంతికి వస్తున్నామంటే. ఈసారి మాత్రం వెళ్ళడమే చాలా బాధగా వెళ్ళాము ఊరికి. మధ్యలో గారెలు బోండాలు అనేది ఆంధ్ర స్పెషల్ కదా, ఇంకా అక్కడ మధ్యలో పిల్లలు అడిగితే అక్కడ తీసుకొని బయలుదేరామన్నమాట. బయలుదేరిపోయి ఇంటికి వచ్చేసి ఇంకా తినేసి మళ్ళీ నైట్ జర్నీ ఉంది కాబట్టి లైట్గా తినేసి బయలుదేరిపోయాము. ఇంకోటి ఇక్కడ ఇంకో బ్యాడ్ అంటే బ్యాడ్ అనమాట. ఇక్కడ ఏమైపోయిందంటే బస్ బుక్ చేసుకున్నాం కదా, టికెట్స్ కన్ఫర్మ్ అవ్వకుండా టైర్ పంచర్ అయ్యి 2 అవర్స్ అయితే వెయిట్ చేయాల్సి వచ్చింది. 2 అవర్స్ తర్వాత మేము మార్నింగ్ 5:30కి దిగాల్సింది 7కి దిగాము. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ ఇయర్ అయితే మాకు సాడ్ న్యూస్తోనే స్టార్ట్ అయింది వ్లాగ్ అనేది, కానీ సాడ్ న్యూస్తోనే ఎండ్ అయింది. ఇయర్లో అన్ని చావు వార్తలే వింటున్నాం, అది ఏంటో. నేను ఇన్స్టాలో పోస్ట్ చేసినప్పుడు కూడా చాలామంది చెప్పారు మాకు కూడా అలానే ఉంది సిస్టర్ అని చెప్పి. అలా కాకుండా అందరికీ హ్యాపీగా ఉండాలని, ఇయర్ ముందు బాగా నడవాలని కోరుకుంటున్నాను. Thank you friends.